Welcome to CJ TV. నేను మీ శ్రీనివాస్ వాలి. ప్రతిరోజు మనం ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా వార్తలు తెలుసుకుంటున్నాం కదా. అదే క్రమంలో ఈ రోజు కూడా ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా పేజీ వార్తలు చూద్దాం. ముందుగా ఈనాడు సినిమా పేజీ. ఈనాడు సినిమా పేజీలో ముందుగా దర్శకుడుగా షారుఖ్ తనయుడు. బాలీవుడ్ యాక్షన్ హీరో షారుఖ్ ఖాన్ కుమారుడు ఆర్యన్ ఖాన్ తండ్రి అడుగుజాడలో కాకుండా దర్శకుడుగా చిత్రసీమలోకి అడుగు పెడుతున్న సంగతి తెలిసిందే. ఆయన the bad of Bollywood పేరుతో ఓ సిరీస్ ను రూపొందిస్తున్నారు. రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తోంది. తాజాగా ఈ సిరీస్ నుంచి ఫస్ట్ లుక్ పేరుతో సామాజిక మాధ్యమాల వేదికగా ఓ వీడియోను విడుదల చేసింది ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్. హిందీ చిత్రసీమ ప్రయాణం ఆధారంగా దీన్ని రూపొందిస్తున్నట్లుగా ఈ వీడియోతో స్పష్టమవుతోంది. యువ కథానాయకుడు లక్ష్య సహేర్, బాబీ దేవోల్, మనోజ్ పవ్హా తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇందులో షారుఖ్ అతిథి పాత్రలో మెరవనున్నట్లుగా సమాచారం. త్వరలో విడుదల తేదీని అధికారికంగా ప్రకటించనున్నారు. అయితే షారుఖ్ ఖాన్ కొడుకు, అమీర్ ఖాన్ కొడుకు వీళ్ళందరూ కూడా హీరోలుగా వస్తారని చెప్పేసి మనం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం. కానీ ఈ మధ్య ట్విస్ట్ ఏంటంటే దర్శకుడుగా నేను తన ప్రయాణాన్ని కొనసాగిస్తానని చెప్పేసి అన్నట్టుగా ఆర్యన్ ప్రకటించడం. అదేవిధంగా నెట్ఫ్లిక్స్ సంబంధించినటువంటి ఒక ఓటీటీ ప్లాట్ఫామ్లో హిందీ సినిమా ప్రయాణం ఎలా ఉంది అనే దాని మీద ఒక వెబ్ సిరీస్ని నిర్మిస్తున్నారు ఆర్యన్ ఖాన్. సో దానికి సంబంధించిన వార్త ఇది. ఇకపోతే అందం అభినయం, prabhas కథానాయకుడిగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం the Raja Saab. Nidhi Agarwal, Malavika Mohan కథానాయకులు, సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. కథానాయిక నిధి అగర్వాల్ పుట్టినరోజు పురస్కరించుకుని ఆదివారం సినిమాలోని ఆమె లుక్ ని విడుదల చేసింది చిత్ర బృందం. అందంతో పాటు అభినయానికి అవకాశం ఉన్న కీలక పాత్రలో నిధి సందడి చేయనున్నారని సినీ వర్గాలు తెలిపారు. తన కెరియర్లో ఎంతో ప్రత్యేకమైన చిత్రం ఇది. ఈ సినిమాతో మరింత మంది ప్రేక్షకుల అభిమానం పొందుతానని నిధి చెప్పారు. పాన్ ఇండియా స్థాయిలో రూపొందిన ఈ చిత్రం తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. తమన్ స్వరాలు సమకూరుస్తున్నారు. ఇది నిధి అగర్వాల్. రీసెంట్ గా పాప ఎన్నో ఆశలు పెట్టుకున్న హరిహర వీరమల్లు అనుకున్న రేంజ్ లో రీచ్ కాకపోవడం కొంత అసంతృప్తి అయినప్పటికీ కూడా ఇప్పుడు వచ్చేటువంటి రాజా సాబ్ మీద కూడా భారీ అంచనాలు ఉన్నాయి. prabhas సినిమా కావడంతో అది కూడా పాన్ ఇండియా స్థాయిలో ఇండియా మొత్తం రిలీజ్ అవుతున్నటువంటి the Raja సాబ్లో మెయిన్ హీరోయిన్ గా ఉన్నటువంటి నిధి అగర్వాల్ నిన్న పుట్టినరోజు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆమె సంబంధించినటువంటి ఒక వార్తని ఇక్కడ ప్రచురించారు. ఇకపోతే వినిపిస్తారా కొత్త కబుర్లు అంటూ ఒక ఆర్టికల్ అయితే ఇక్కడ వచ్చింది. సినీ కార్మికుల సమ్మెతో టాలీవుడ్లో చిత్రీకరణలు స్తంభించిన థియేటర్ల ముందు కొత్త సినిమాల జోరు మాత్రం తగ్గలేదు. మరోవైపు అగ్రతారలతో పాటు కుర్ర హీరోల కోసం తెర వెనుక కొత్త కథలు సిద్ధమవుతూనే ఉన్నాయి. వీటిలో కొన్ని ఇప్పటికే చర్చల్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఉండగా మరికొన్ని కబురు వినిపించడమే తరువాయి అన్నట్లుగా ఊరిస్తున్నాయి. మరి ప్రస్తుతం ప్రచారంలో వినిపిస్తూ అంచనాలు పెంచుతున్న ఆ కొత్త కలయికలేవి, వాటి విశేషాలేంటి ఓ లుక్కేద్దాం. ఇక సాయి ధరమ్ తేజ్ సంబంధించి విరూపాక్ష, బ్రో సినిమాలతో ప్రేక్షకులను అలరించిన సాయి దుర్గా తేజ్ ప్రస్తుతం సంబరాల ఏటిగట్టుతో సందడి చేసేందుకు సిద్ధమవుతున్నారు. కేపీ రోహిత్ తెరకెక్కిస్తున్న ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా ఇప్పటికే ముగింపు దశకు చేరుకుంది. కానీ దీని తర్వాత సాయి చేయనున్న చిత్రం ఏదన్నది ఇంకా ఖరారు కాలేదు. అయితే ప్రస్తుతం సినీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఆయన మరోసారి దర్శకుడు మారుతితో చేతులు కలుపుతున్నట్లుగా తెలుస్తుంది. గతంలో వీరిద్దరి కలయికలో నుంచి ప్రతిరోజు పండగ లాంటి విజయవంతమైన సినిమా వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈసారి తేజతో చేయనున్న చిత్రానికి మారుతి కథ, స్క్రీన్ ప్లే అందించడంతో పాటు నిర్మాతగా వ్యవహరిస్తున్నట్లుగా తెలిసింది. దర్శకత్వ బాధ్యతల్ని వంశీకి అప్పజెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. తను ఈ మధ్య రవితేజ నటించిన టైగర్ నాగేశ్వరరావుకు దర్శకత్వం వహించారు. ఇప్పుడు మళ్లీ మారుతి పర్యవేక్షణలో సాయి తేజ్ ప్రాజెక్టు తిరిగి తెరపైకి రానున్నట్లున్నారు. ఇప్పటికే ఈ చిత్ర పూర్వ నిర్మాణ పనులు మొదలయ్యాయి. ఇది సాయి ధరమ్ తేజ్ సంబంధించింది. ఇక అటు చైతుకు సంబంధించింది. కథానాయకుడు రామ్ పోతినేని, రాగ చైతన్యాల కొత్త సినిమా ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న సంగతి తెలిసిందే. వీరిలో రామ్ పి మహేష్ బాబుతో ఆంధ్ర కింగ్ తాలూకా చిత్రం ఇప్పటికే ముగింపు దశ చేరుకోగా, చైతన్య కార్తిక్ దండు సినిమాతో 3 షెడ్యూల్తో పూర్తి చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరి తదుపరి ప్రాజెక్టుపై ఆసక్తికర చర్చలు జరుగుతున్నాయి. రామ్ తన తదుపరి చిత్రం కోసం ఇప్పటికే దర్శకుడు శివ నిర్మాణంతో చర్చలు చేసినట్లుగా సమాచారం. అన్ని అనుకున్నట్లు జరిగితే మైత్రి మూవీ మేకర్ సంస్థలో ఇది పట్టాలెక్కే అవకాశం ఉంది. మరోవైపు నాగ చైతన్య తదుపరి చిత్ర విషయంలో తొలుత కొత్త దర్శకుడు కిషోర్ పేరు బలంగా వినిపించింది. కానీ ఇప్పుడు కొరటాల శివతో పాటుగా శివ నిర్మాణ పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. నేను అనుకున్నాం బోయపాటి సింగ్ కూడా ఉన్నాడని చైతన్య లిస్ట్లో. ఇకపోతే అల్లరి హీరో ఇలా కిరణ్ అలా. కథానాయకుడు అల్లరి నరేష్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. 12A railway colony, alcohol చిత్రాల చిత్రీకరణ దశలో ఉండగా కొత్తగా మరో సినిమా ఖరారైనట్టు తెలిసింది. దీన్ని నూతన దర్శకుడు చంద్రమోహన్ తెరకెక్కిస్తున్నట్లుగా సమాచారం. రాజేష్ దండా నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. గతేడాది దీపావళికి కా సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న కిరణ్ అబ్బవరం ఇప్పుడు K ramp, Chennai love story చిత్రాలతో పాటుగా మరో 3 కొత్త ప్రాజెక్టులకు పచ్చజెండా ఊపినట్టు తెలుస్తుంది. అందులో ఒక దానికి శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వం వహించనున్నట్లుగా సమాచారం. దీన్ని రాణా దగ్గుబాటి మరియు కొందరు నిర్మాతలతో కలిసి స్వయంగా నిర్మించనున్నట్లుగా తెలుస్తుంది. త్వరలో దీనిపై స్పష్టత రానుంది. ఇది కొత్తగా వచ్చేటువంటి, కొత్తగా రాబోయే సినిమాలకు సంబంధించినటువంటి యంగ్ హీరో సంబంధించినటువంటి news. ఇక నిర్మాతలతో చిరంజీవి భేటీ సంబంధించి గత 3 రోజులుగా మనం వింటున్నాం. నిన్న భేటీ కావాల్సి ఉంది. ఏమైందనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ తెలుగు చిత్ర పరిశ్రమలో సినిమాల చిత్రీకరణ నిలిచిపోయి 14 రోజులైంది. దీంతో పలు సినిమాల విడుదల ప్రణాళికలు పూర్తిగా మారిపోయాయి. వేతనాల పెంపు కోరుతూ కార్మికుల ఆందోళన బాటపడటమే ఇందుకు కారణం. కార్మికులు డిమాండ్ చేస్తున్నట్టుగా 30% కాకపోయినా 2000 లోపు వేతనాలు ఉన్న కార్మికులకు 25% వేతనాలు పెంచడానికి ముందుకొచ్చారు నిర్మాతలు. అయితే ఈ పెంపు అమలు కావాలంటే వర్కింగ్ కండిషన్స్ ఒప్పుకోవాలనే షరతు విధించారు. అందుకు కార్మిక సంఘాలు అంగీకరించకపోవడంతో సమస్య జటిలంగా మారింది. పలు దఫాలుగా చలనచిత్ర వాణిజ్య మండలి, కార్మిక సంఘాలు, నిర్మాతలకి మధ్య చర్చలు కొనసాగినా ఫలితం మాత్రం రాలేదు. తెలంగాణ రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇరు వర్గాలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే అటు నిర్మాతలు ఇటు కార్మిక సంఘాలు తమ డిమాండ్లపై పట్టు వీడటం లేదు. నిర్మాతలు పెట్టిన కండిషన్లో రెండింటిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు కార్మికులు. ఈ వివాదంపై జోక్యం చేసుకోవాలని అటు కార్మిక సంఘాలు, నిర్మాతలు అగ్ర కథానాయకుడు చిరంజీవిని సంప్రదించారు. ఆయన ఆదివారం నిర్మాతలతో సమావేశం అయ్యారు. మొదట నిర్మాత సి కళ్యాణ్తో చిరంజీవి సమావేశం అయ్యారు. తన వంతుగా కార్మికులతో మాట్లాడతానని చిరంజీవి చెప్పారని, ఇరు వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఉన్నారని సి కళ్యాణ్ తెలిపారు. వర్కింగ్ కండిషన్పై నిర్మాతల ప్రతిపాదనల్ని కార్మిక సంఘాలు గతంలో ఒప్పుకున్నా ఇంకా అమల్లో రావడం లేదని, అయితే అవేవి కష్టమైనవి కాదని కార్మికుల్ని ఒప్పించాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. అనంతరం చిరంజీవి చిన్న నిర్మాతలు కలిసి చిన్న సినిమాలకి ఎదురవుతున్న ఇబ్బందుల్ని వివరించారు. సోమవారం కార్మిక సంఘాలతో మాట్లాడతానని చిరంజీవి చెప్పారని నిర్మాత నట్టి కుమార్ తెలిపారు. మరోవైపు ప్రొడక్షన్ అసిస్టెంట్స్ యూనియన్ ఆదివారం హైదరాబాద్లో ఇందిరానగర్లో సమావేశమై నిర్మాతలు వేతనాల్ని పెంచాలని డిమాండ్ చేసింది. సో అది ఇంకా ఒక పక్కన వేతనాలు పెంచాలంటాం, ఇంకో పక్కన నిర్మాతలు పెట్టేటువంటి కండిషన్స్ని ఒప్పుకోకపోవడం వల్ల ఈ యొక్క సమస్య జటిలమైంది. గతంలో ఆల్రెడీ కార్మికులు ఏదైతే వర్కింగ్ కండిషన్స్ ఒప్పుకున్నప్పటికీ కూడా అమలు కావట్లేదు అనేది ఇక్కడ ఆ ప్రముఖ అగ్ర నిర్మాత సి కళ్యాణ్ చెప్పినటువంటిది. అదేవిధంగా చిన్న నిర్మాతలు ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి నట్టి కుమార్ కూడా దాని గురించి మాట్లాడటం జరిగింది. ఇది ఏమైనా కూడా గత 14 రోజులుగా సమ్మె కొనసాగడం, షూటింగ్స్ అన్ని ఆగిపోవడం వల్ల రెండు రకాలు కూడా, ఒక పక్కన నిర్మాతలకు ఇంకో పక్కన కార్మికులు కూడా ఎక్కువగానే నష్టం అయితే ఉండే అవకాశం 100% ఉంది. ఇక చూడాలి ఏమవుతుందో. రాత్రికి అలరించిన చంద్రకాంతికి నువ్వు కాంతివి నువ్వు, రాత్రిని అలరించిన చంద్రకాంతివి నువ్వు. మలయాళ హీరో మోహన్ లాల్ ప్రధాన పాత్రలో సత్యన్ అంతికాడ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కుటుంబ కథా చిత్రం హృదయపూర్వం ఆంటోనీ పెరుంబూర్ నిర్మిస్తున్నారు. మాళవిక మోహన్ కథానాయిక. ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ చిత్రం ఓనం పండుగ సందర్భంగా విడుదల కానుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ఆదివారం సినిమాలోని వెన్మతి అనే లిరికల్ పాటని విడుదల చేసింది. జస్టిస్ ప్రభాకరన్ స్వరపరిచిన ఈ గీతాన్ని సిద్ శ్రీరామ్ ఆలపించారు. రాత్రిని అలరించిన చంద్రకాంతివి నువ్వు అంటూ సాగుతున్న ఈ పాటలో మోహన్ లాల్ మాళవికలు జోడీ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఈ చిత్రంలో సంగీత్ ప్రతాప్, సంగీత సిద్ధికి, నిశాంత్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. సీనియర్ హీరో మోహన్ లాల్, మలయాళ సూపర్ స్టార్ అని చెప్పవచ్చు. మోహన్ లాల్ సంబంధించినటువంటి సినిమా రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించినటువంటి వార్త అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక ఇండియాలో కవాతులో విజయ్, ఇది ఒకటి. భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా న్యూయార్క్లో జరిగిన the world largest India day కవాతుకు ప్రముఖ కథానాయకుడు విజయ్ దేవరకొండ హాజరై గ్రాండ్ మార్షల్గా వ్యవహరించారు. ఈ వేడుకల్లో స్థానికంగా అమెరికన్స్తో పాటుగా భారీ సంఖ్యలో ప్రవాస భారతీయులు పాల్గొన్నారు. అక్కడి ప్రఖ్యాత ఎంపైర్ బిల్డింగ్ 3 రంగుల విద్యుత్ కాంతులతో వెలిగిపోయింది. ఈ లైటింగ్ ని స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు విజయ్ దేవరకొండ. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ పై మన మూడు రంగుల చూడటం ఎంతో సంతోషంగా కలిగించింది. ప్రవాస భారతీయులు సోదరులు మన దేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుతున్నారు. దేశం కోసం వీళ్ళు చేస్తున్న ప్రయత్నం చూస్తుంటే గర్వంగా ఉంది. మన పెద్దల త్యాగాలు, వారి కృషి కారణంగానే మనమందరం ఇంత ఆనందంగా జీవించగలుగుతున్నాం అంటూ స్వాతంత్ర సమరయోధుల్ని గుర్తు చేసుకున్నారు. ఇది విజయ్ దేవరకొండ సంబంధించినటువంటి వార్త. నిన్న మొన్న 15వ తారీఖున జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో గ్రాండ్ మార్షల్గా విజయ్ దేవరకొండ పాల్గొని స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోవటం, అలానే అక్కడ ఉన్నటువంటి ప్రముఖ టవర్ మీద మన యొక్క ప్రఖ్యాతమైనటువంటి ఎంపైర్ బిల్డింగ్ అని ఉంటుంది. ఎంపైర్ బిల్డింగ్ మీద మూడు రంగుల జెండా కలర్ని వేయటం అనేది అది ఒక ప్రైడ్గా భావిస్తున్నాను అని చెప్పేసి, అలానే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా చాలా ప్రౌడ్గా ఉంటుంది. అలానే మన దేశ స్వతంత్రం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలనే విషయాన్ని ఇక్కడ విజయ్ తెలియజేశారు. ఇక్కడ ఒక కన్నడ సినిమా సంబంధించి రెండు భాగాలుగా హలగలి. కన్నడ చిత్ర పరిశ్రమ నుంచి సిద్ధమవుతున్న మరో పాన్ ఇండియా సినిమా హలగలి. డాలీ ధనుంజయ, sapthami gowda ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. సుకేష్ నాయక్ దర్శకుడు, కళ్యాణ్ చక్రవర్తి ధూళిపాళ నిర్మిస్తున్నారు. యార్లగడ్డ లక్ష్మీ శ్రీనివాస్ సమర్పకులు. కన్నడతో పాటు తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో రెండు భాగాలుగా ఈ చిత్ర ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో ప్రచార చిత్రం విడుదల కార్యక్రమాన్ని నిర్వహించారు. కథానాయకుడు డాలీ ధనుంజయ మాట్లాడుతూ, హలగలి అంటే కర్ణాటకలో ఓ గొప్ప భావోద్వేగం. బ్రిటిష్ పాలనపై చేసిన తిరుగుబాటులో ఈ ఊరికి వీళ్ళు చేసిన పోరుకి ఓ ప్రత్యేకత ఉంది. ఈ కథ ఈ సినిమాలోని వెలుగులోకి వస్తుండటం, అందులో నేను భాగం కావడం ఎంతో ఆనందంగా ఉందన్నాడు. ఇది ఈ మధ్య కన్నడ ఎప్పుడైతే కాంతారా కానివ్వండి, కేజీఎఫ్ రెండు సినిమాలు హిట్ అయిన తర్వాత కన్నడ ఇండస్ట్రీ తెలుగు వైపు చూడటం మొదలుపెట్టింది. ఎందుకంటే తెలుగు అనేది ఇప్పుడు ఇండియా లెవెల్లో నెంబర్ 1 స్థానంలో అద్భుతమైన సినిమాలు చేయటం, అలానే ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు పొందటం, ఇవన్నీ చూసి ఏంటంటే తెలుగు మార్కెట్ని క్యాప్చర్ చేయడం ద్వారా ఇండియా మార్కెట్ని, అలానే ప్రపంచంలో కూడా ఒక మంచి పొజిషన్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలుగు మీద బాగా కాన్సన్ట్రేట్ చేయడం, తెలుగు టెక్నీషియన్స్ని వాడుకోవటం, తెలుగు కథల్ని కొంత అటు ఇటుగా తెలుగు ఫార్మేట్ని ఫాలో కావటం అనేది ఈ మధ్య ఇండియాలో ఉన్నటువంటి పలు ఇతర భాషా సినిమాలు కూడా ఫాలో అవుతున్నాయి. సో అందులో భాగంగానే ఇప్పుడు చూడొచ్చు మనం, భారీ బడ్జెట్లో వచ్చేటువంటి అనేక సినిమాల్ని తెలుగులో కూడా అంటే షూటింగ్ దశలోనే తెలుగులో కూడా రిలీజ్ చేయాలి, హిందీలో కూడా రిలీజ్ చేయాలి. పాన్ ఇండియా లెవెల్లో మెయిన్ ఉన్నటువంటి ఒక 4-5 లాంగ్వేజ్తో పాటుగా హిందీలో కూడా రిలీజ్ చేసేటువంటి విధంగా ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగానే హలగలి అనేటువంటి ఒక ఊరిలో స్వతంత్ర టైంలో ఒక ఊరిలో జరిగినటువంటి సంఘటన ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇది రెండు భాగాలుగా కూడా వచ్చేటువంటి సినిమాని ఇక్కడ అనౌన్స్ చేశారు. ఇక్కడ ధనుంజయ ఇతను హీరోగా నటిస్తున్నటువంటి సినిమా ఇది. ఇది ప్రధానంగా ఉంది. ఇంకా మనం సాక్షి పత్రికలో ఏమైతే ఉన్నాయో చూద్దాం. ఇక సాక్షి సినిమా పేజీకి వస్తే, థ్రిల్లర్ జానర్ కి సై. నిన్ను కోరి, మజలి, ఖుషి వంటి ప్రేమ కథా చిత్రాలతో ప్రేక్షకులను అలరించిన దర్శకుడు శివ నిర్వాణ కాస్త రూట్ మార్చి ఓ థ్రిల్లర్ కథను సిద్ధం చేసుకున్నారు. ఇటీవల ఓ స్టోరీని హీరో రవితేజకు వినిపించగా ఆయన ఈ సినిమాకు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఈ థ్రిల్లర్ జానర్ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనుందని ఫిలిం నగర్ సమాచారం. అయితే ప్రస్తుతం రవితేజ చేతిలో కిషోర్ తిరుమల దర్శకత్వంలో అనార్కలి వర్కింగ్ టైటిల్, భాను భోగవరపు డైరెక్షన్లో మాస్ జాతర సినిమాలు ఉన్నాయి. ఈ రెండు సినిమాల చిత్రీకరణ పూర్తయిన తర్వాత శివ నిర్వాణతో చేయాల్సిన సినిమాపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అలాగే మ్యాడ్, మ్యాడ్ 2 చిత్రాల ఫేమ్ కళ్యాణ్ శంకర్ కూడా ఓ సూపర్ హీరో జనర్లో రవితేజ కథ వినిపించారు. మరి రవితేజ ఏ దర్శకుడితో ముందుగా తన సినిమాను సెట్స్ మీదకు తీసుకువెళ్తారు తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగక తప్పదు. ఓకే, త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుంది. సి కళ్యాణ్. హళగలి, ఇది కూడా ఆల్రెడీ మనం చూసాం. మిగతాన్ని కూడా సేమ్ అవే ఉన్నాయి, కొత్తగా దీనిలో వార్తలు ఏం లేవు. ఇక వెలుగు దినపత్రికలో ఏమైతే ఉన్నాయో వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. చవితి నుంచి దీపావళికి షిఫ్ట్. రవితేజ హీరోగా భాను భోగారపు దర్శకత్వం తెరకెక్కుతున్న చిత్రం mass Jathara. Sithara entertainment, Fortune 4 cinema banner పై నాగవంశీ సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. వినాయక చవితి కానుకగా ఆగస్టు 27న ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నట్లుగా ఇప్పటికే ప్రకటించారు. కానీ ఈ డేట్కు సినిమా విడుదల కాదనే news సోషల్ మీడియాలో ప్రచారం అవుతోంది. సో ఇది ఒకటి. ఇకపోతే ఇక ఇది కూడా మనం చూసాం. దేశ గొప్పతనాన్ని చాటేలా అమెరికాలోని న్యూయార్క్లో జరిగిన 43వ the world largest India day parade కార్యక్రమంలో హీరో విజయ్ దేవరకొండ. ఇది ఆగస్టు 17న జరిగినట్టుగా, 17న మాడిసన్ అవెన్యూలో సర్వే భవంతు సుఖినః అనే థీమ్తో జరిగినటువంటి వేడుక ఇది. ఇక సినిమా తీద్దాం రండి. ఏకే ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై పలు చిత్రాలను నిర్మించిన నిర్మాత అనిల్ సుంకర ఒక కొత్త రియాలిటీ షోకి శ్రీకారం చుట్టారు. సినిమా రంగంలో రాణించాలనుకునే ఔత్సాహికులకు ఈ రియాలిటీ షో ద్వారా అవకాశాలు కల్పించనున్నారు. షో టైం సినిమా తీద్దాం రండి అనే ట్యాగ్ లైన్తో ఈ షోను తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో అనిల్ సుంకర మాట్లాడుతూ, సినిమాపై ఆసక్తి ఉన్న వారికి ఇదొక సదవకాశం. సినిమాకు స్క్రిప్ట్ సెలక్షన్ చేయడం నుంచి ఆర్టిస్టులు, రచయితలు ఇలా 24 విభాగాల్లో పనిచేసే టెక్నీషియన్లు మొత్తం 75 రోజుల్లో ఎన్నుకునే విధంగా ఈ షో తీసుకురాబోతున్నాం. మొత్తం 16 స్క్రిప్ట్లను ఎంపిక చేసుకుని అందులో 4 బెస్ట్ స్క్రిప్ట్లను 12 మంది జడ్జీలు ఫైనల్ చేస్తారు. ఆ స్క్రిప్ట్స్ పై ఆసక్తి ఉన్న నిర్మాతలు బిడ్డింగ్ చేసి 1 కోటి రూపాయలతో కేవలం 30 రోజుల్లోనే సినిమా పూర్తి చేసేలా ప్రణాళికలు వేస్తున్నాం. ఈ షో ప్రముఖ ఓటీటీలో ఇంటర్నేషనల్ వైడ్గా స్ట్రీమింగ్ అవనుందని తెలియజేశారు. ఇది చూసాం ఈ మధ్య దిల్ రాజు కూడా దిల్ రాజు డ్రీమ్స్ పేరు మీద ఒక వెబ్సైట్ చేసి దాంట్లో ఔత్సాహికంగా ఉన్నటువంటి సినిమా దర్శకులు, స్క్రిప్ట్ రైటర్స్, ఇలా టెక్నీషియన్స్ సంబంధించినటువంటి ఒక సైట్ అయితే ఉంది. అదేవిధంగా అనిల్ సుంకర అనిల్ గారు గతంలో చాలా పెద్ద పెద్ద సినిమాలు చేసినటువంటి నిర్మాత అనిల్ గారు ఒక షోని చేస్తున్నారు. ఇంతకుముందు కూడా గతంలో ఆయన ఏ టీవీలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే చేశారు. అంటే ఉద్యోగాలకు సంబంధించి కానివ్వండి, బిజినెస్ పెట్టుబడులకు సంబంధించి కూడా ఆయన ఇటువంటి షోనే ఒక కాన్సెప్ట్ చేశారు. ఆ కాన్సెప్ట్ బాగా నచ్చినట్టుగా ఉంది. అది కాకుండా జనాల్లోకి బాగా వెళ్ళేటువంటి కాన్సెప్ట్ కాబట్టి దాని మీద సినిమా మీద ఔత్సాహికంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చే విధంగా ఈ యొక్క కాన్సెప్ట్తో వస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఒక మంచి కాన్సెప్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో చేసేటువంటి సినిమాగా, అంటే కోటి రూపాయలు 30 రోజులు, ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. నిజంగా దీనివల్ల బడ్జెట్ తక్కువ బడ్జెట్లో మంచి సినిమాలు వచ్చేటువంటి అవకాశం అయితే 100% ఉంటుందని చెప్పి మనం భావించవచ్చు. పెద్ది పాట కోసం పెద్ద ప్లాన్ వేసాడు ram charan. చూద్దాం, ram charan జాహ్నవి కపూర్ సంబంధించినటువంటి ఇమేజ్ తోటి ఇక్కడ అయితే ఉంది. ram charan జాహ్నవి కపూర్ జంటగా బుచ్చిబాబు సానా రూపొందిస్తున్న చిత్రం పెద్ది. ఇప్పటికే కొంత భాగం షూటింగ్ పూర్తవగా మరోవైపు ప్రమోషన్స్ లోనూ జోరు పెంచేందుకు రెడీ అవుతున్నారు మేకర్స్. వినాయక చవితికి కానుక ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేశారట. ఇదిలా ఉంటే ఈ మూవీకి సంబంధించి సెకండ్ సాంగ్ షూటింగ్ కోసం దర్శకుడు బుచ్చిబాబు పెద్ద ప్లాన్ వేశారని తెలుస్తుంది. ఈ సాంగ్ ను శ్రీలంకలో చిత్రీకరించినట్లుగా ఇప్పటికే టీం అంతా శ్రీలంకకు పయనమైనట్లుగా సమాచారం. ram charan జాన్వీ కపూర్ పై వచ్చే ఈ మ్యాంటేజ్ సాంగ్ కేవలం పాటలా మాత్రమే కాకుండా కథను ముందుకు తీసుకువెళ్లేలా డిజైన్ చేశారట. దీనికోసం ఏఆర్ రెహమాన్ బ్యూటిఫుల్ మ్యూజిక్ ను కంపోజ్ చేసే పనిలో ఉన్నారట. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ కీలక పాత్రలు పోషిస్తున్నారు. Mythri movie makers Sukumar writing సమర్పణలో వెంకట సతీష్ కిలార్ నిర్మిస్తున్న ఈ చిత్రం మార్చి 27 ram charan పుట్టినరోజు సందర్భంగా విడుదలగా ఉంది. సో ఇది పెద్ది సంబంధించిన పెద్ద అప్డేట్గా చెప్పవచ్చు. శ్రీలంకలో ఒక పాటని చిత్రీకరిస్తున్నట్టుగా ఉంది. దీనికి సంబంధించి ఒక మాంటేజ్ సాంగ్ అంటున్నారు. ఇది కథని ముందుకు తీసుకెళ్లేటువంటి సాంగ్ అని దాన్ని ఏఆర్ రెహమాన్ ప్రత్యేకంగా దాన్ని కంపోజ్ చేసేటువంటి పనిలో ఉన్నారు. ఇది ఆల్రెడీ ఇప్పటికే టీం వెళ్ళింది అంటున్నారు. సో పెద్ది సినిమా సంబంధించినటువంటి ఈ యొక్క తాజా అప్డేట్ అయితే ఇది. మిడిల్ క్లాస్ కుర్రాడిలా బిగ్ బాస్ ఫేమ్ అమర్దీప్ హీరోగా ఎంఎం నాయుడు దర్శకత్వంలో కొమ్మలపాటి సాయి సుధాకర్ నిర్మిస్తున్న చిత్రం సుమతి శతకం. ఈ మూవీ నుంచి అమర్దీప్ ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. కృష్ణ పాత్రలో మిడిల్ క్లాస్ కుర్రాడిలా అమర్దీప్ కనిపించినట్లుగా రివీల్ చేశారు. మెడలో కూరగాయలతో అల్లిన దండతో ఉన్న ఈ పోస్ట్ ఆకట్టుకుంది. శైలి హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీ షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతోంది. త్వరలో టీజర్ ట్రైలర్ తో పాటుగా సినిమా రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేస్తామని దర్శక నిర్మాతలు చెప్పారు. ఈ చిత్రానికి సుభాష్ ఆనంద్ సంగీతం అందిస్తుండగా బండారు నాయుడు డైలాగ్స్ రాస్తున్నారు. ఇది బిగ్ బాస్ ఫేమ్ అమర్దీప్ సంబంధించినటువంటి ఒకటిది. ఇదేంటో చూద్దాం. విజయరామరాజు అట. ఓ వీరా ఓ వీరా నువ్వు పదరా. విజయరామరాజు టైటిల్ రోల్ నటించిన స్పోర్ట్స్ డ్రామా అర్జున్ చక్రవర్తి, విక్రాంత్ రుద్ర దర్శకత్వంలో శ్రీని గబ్బర్ నిర్మిస్తున్నారు. సో ఇది ఒకటి. సో ఇక అది మిగతా అన్ని కూడా మనం అన్ని చూసాం యాజ్ it ఈస్గా, అవన్నీ వేరే దాంట్లో వచ్చింది. సో ఇది ఈరోజు ప్రముఖ దినపత్రికలో ఉన్నటువంటి సినిమా వార్తలు. మీరు చూస్తున్నారు CJ TV. నా పేరు శ్రీనివాస్ వాలి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV.